హలో అండి, ఈరోజు పేపర్లో పడిన ఆర్టికల్ అండి. 34,174 మిర్చి బస్తాల విక్రయం. గుంటూరు మిర్చి యార్డ్ నుంచి మిర్చి క్రయ విక్రయాలు మందకొడిగా సాగాయి. శుక్రవారం కావడంతో రైతులు అమ్మకాలకు, వ్యాపారులు కొనుగోలుకు ఆసక్తి కనబరచలేదు. రైతులు 29,367 బస్తాలు యార్డుకు తరలించగా 34,174 బస్తాలు విక్రయం జరిగాయి. అమ్మకాలు ముగిసే సమయానికి యార్డులో 16,000 బస్తాలు నిల్వలు ఉన్నాయి. నాన్ ఏసీ కామన్ వెరైటీస్లో 334 రకం మిర్చికి 8,000 నుంచి 16,500, నంబర్ 5కి 10,000 నుంచి 12,000, 273 రకానికి 9 నుంచి 12,000, 341 రకానికి 8,500 నుంచి 15,000. నాన్ ఏసీ వెరైటీస్లో తేజ రకానికి 8,000 నుంచి 18,600, బాడిగ రకానికి 8.5 వెయ్యి నుంచి 15,000, దేవనూరు డీలక్స్కు 12.5 వెయ్యి నుంచి 13,000, తాలు మిర్చికి 4.5 వెయ్యి నుంచి 11.5 వెయ్యి లభించింది. ఏసీ కామన్ వెరైటీస్లో 334 రకానికి 10,000 నుంచి 15,000, నంబర్ 5కు 10,500 కనిష్టంగా, 341 రకానికి 11,000 నుంచి 15,500, 4884 రకానికి 11,700 నుంచి 16,600. ఏసీ స్పెషల్ వెరైటీస్ తేజ రకం మిర్చికి 12,000 నుంచి 18,500, బాడిగ రకానికి 9,000 నుంచి 13,500, తాలు మిర్చికి 5,000 నుంచి 10,000 రూపాయల ధర లభించిందని ఈ ఆర్టికల్లో అప్డేట్ అండి. ఈరోజు రేపు యార్డు సెలవు అండి. సోమవారం రోజు మళ్ళీ కలుద్దాం.